3T TV news కి స్వాగతం. జడ్చర్ల మున్సిపల్ పరిధిలోని ఉన్న 6 చెరువు కుంటలను కాపాడాలని అంబేద్కర్ కళాభవన్లో రౌండ్ టేబుల్ సమావేశం తెలుగు సత్తయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు, సీనియర్ సిటిజన్స్, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. జలవనరుల సంరక్షణ గురించి విస్తృతంగా మాట్లాడటం జరిగింది. నల్లకుంట, మురుగుగోరుకుంట, నల్ల చెరువు, ఊరకుంట, బండమీదిపల్లి, తూముకుంటలను కాపాడాలని, జడ్చర్ల పట్టణానికి రాబోయే కాలంలో నీటి ఎద్దడి తీవ్రతరం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జడ్చర్ల, బాదేపల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు, కుంటలు దాదాపుగా 90% ఆక్రమణకు గురయ్యాయని సభ్యులు అభిప్రాయపడ్డారు. సికం బఫర్ జోన్ నాళాలు, బొందల గడ్డలు, 10% ల్యాండ్స్ ఇవన్నీ కూడా అధికారులు, రాజకీయ నాయకులు తోడ్పాటుతోనే దీని అంతటికీ కారణమైందని ప్రజలు బలంగా నమ్ముతున్నారని, ఇవి అరికట్టాలంటే ప్రజలు బలంగా ముందుకు రావాలని, ప్రజా సంఘాలు కలిసికట్టుగా పనిచేయాలని, ఎక్కడ కాలనీ వాసులు ఎక్కడికి అక్కడ చైతన్యం కావాలని, గతంలో ఊరు చెరువును అధికారులు ప్రత్యక్షంగా పరిశీలించినట్లే ఇప్పుడు కూడా అధికారులు నల్లకుంట చెరువును, ఇతర చెరువులను సందర్శించి నిజానిజాలు నిగ్గు తేల్చాలని, అక్రమ కట్టడాలని ఆపేయాలని అభిప్రాయపడ్డారు. నల్లకుంట చెరువులో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని తెలుగు సత్తయ్య, ఎన్ యాదగిరి, ఉమాశంకర్ కౌన్సిలర్, కోట్ల ప్రశాంత్ రెడ్డి కౌన్సిలర్, బాగి కృష్ణయ్య, నడిమింటి శ్రీనివాసులు, బూరుగుపల్లి కృష్ణ యాదవ్, చాంద్ ఖాన్, వడ్లని శేఖర్, ఆకుల వెంకటేష్, రమేష్ నాయక్, లోకేష్ నాయక్, భీమరాజ్, బూరేడిపల్లి మాజీ సర్పంచ్ వెంకటయ్య, రాజేంద్ర, శ్రీనివాసులు, శేఖర్ పాల్గొన్నారు.
పరిధులు దాటకపోయేవాడు. ఇదంతా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ఇతరత్ర బిల్డింగ్ చేసేవారు తప్ప కబ్జాలకు ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడకంటే ముందుగా ఈ జడ్చర్ల ప్రాంతంలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, అటు దేవాలయ భూములు మొదలుకుంటే, ఇటు గాంధీ ట్రస్ట్ మొదలుకుంటే, ఇటు నల్లకుంట మొదలుకుంటే ఎక్కడ కూడా వారి ప్రాధాన్యం లేకుండా ఈ పనులు జరగలేదు. వాస్తవం అందరికీ కూడా తెలుసు. మాట్లాడడానికి అనేక మంది ఆలోచన చేస్తూ ఉంటారు. ఇవాళ నల్లకుంట మనం మాట్లాడుతున్నాం. నల్లకుంట మొదట దాన్ని రిజిస్టర్ చేసుకుంది ఎవరు? ఎందుకు 4 ఎకరాలు చేయాల్సి వచ్చింది? ఆ రోజు ఎవరైనా మాట్లాడిందా? ఎందుకు మాట్లాడలేకపోయినాం? 4 ఎకరాలు చేసుకుని 4 ఎకరాల రూపాయలు నేను 4 ఎకరాలు నేను గవర్నమెంట్కి ఇస్తానని చెప్పి మళ్ళీ దాంట్లో పార్క్ కట్టేశారు. అంటే మరి నల్లకుంట చెరువు కదా, ప్రజా ప్రయోజనాల కోసం ఉన్నటువంటి దాన్ని ఎవరు ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే నువ్వేం కాదు, మా ఇంటికి రా, పిలిచినందుకు అంటే ఈసారి పెద్ద ఎవరు తిట్టడానికి వస్తుంది, లేకపోతే దగ్గరకు వస్తే తననికి వస్తుంది. కానీ ఖాళీ పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? ఎవరన్నా మాట్లాడగలుగుతున్నావా దాన్ని? వాస్తవ కోణాలు ఎట్లా ఉన్నాయంటే ప్రజాప్రతినిధులు, అధికారం చేసినటువంటి ప్రతి నాయకుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి పరిధిని మర్చిపోయి అసలు ప్రజాప్రతినిధులు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాకుండా కేవలం కబ్జాలకు ప్రాధాన్యం ఇచ్చినట్టు నేను భావిస్తున్నాను. అందుకే చర్చలు జరుగుతున్న పరిణామాలు ఏంటివి? నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలకు కింది కార్యకర్తలు ఏం చేస్తారు? ఎవరైనా గట్టిగా మాట్లాడుతున్నారనుకో దాడులు చేయాలా, లేకపోతే కేసులు పెట్టాలా, లేకపోతే ఇంకో రకంగా నిర్బంధించాలా? ఇది వాస్తవమా? గతం చంద్రశేఖర్ 15 ఏళ్ళ ఎమ్మెల్యేకి పనిచేసింది, ఈనాడు కూడా కబ్జాలకు ఆయన చెప్పని కూడా చెప్పలేదు. అంతకన్నా ముందు ఇంకోరు పనిచేసి, అంతకన్నా ముందు ఇంకోరు.
మనమే ముందుకు రావాలి. ఎవడో వచ్చి కాపాడతాడు అని ఆలోచన చేస్తే మనకు జడ్చర్ల మొత్తం ఎడారి ప్రాంతం అవుతుంది. కమిటీ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఏ చెరువైనా సరే నల్ల చెరువు ఉంది, దానికి సంబంధించిన ఆ ఏరియాలో.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నా వార్డు పరిధిలో ఊరకుంట చెరువు ఉంది. మరి ఆ చెరువును కూడా ఉమాశంకర్ అన్న అన్నట్టు దాన్ని ప్రొటెక్ట్ చేసారు. తర్వాత ఈ మధ్యకాలంలో కూడా అలుగు ఉండేది, దానికి ఒక తూము ఉండేది. నాకు ఐడియా ఉన్న వరకు ఆ తూముకు మళ్ళీ ఒక కాలువ కూడా ఉండేది. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాకుండా గతంలో అన్ని కబ్జాలైనవి. ఇప్పుడు ఉన్న ప్రాంతాలను కూడా కాపాడడానికి మీరందరూ ఇట్లా ఏర్పాటు చేయడం, ఈ పట్టణం గురించి ఈ విధంగా ఆలోచన చేయడం మంచి శుభపరిణామం తెలియజేసుకుంటూ, మరి ఇట్లాంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లే కాదు, మనం అవసరమైతే కూడా అందరం కలిసి మంచి చేయడానికి మీతో పాటు నడవడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మరి గతంలో చెరువులు కబ్జా అయిన మాట వాస్తవమే గత ప్రభుత్వం. ఎందుకంటే అక్కడ కుమ్మరికుంట అనేది ఉండేదని విన్నాను. మరి అంతకంటే నల్ల చెరువు కానీ ఇక్కడ ఊరకు ఏ చెరువు చూసుకున్నా కూడా బఫర్ జోన్లు లేవు, ఎఫ్టీలు లేవు, నాలాలు లేవు, అన్నీ కబ్జా అయినాయి. మరి ఈరోజు అక్కడ వెంకటరమణ థియేటర్ ఆ సరౌండింగ్ ఏరియాలో రోడ్డు పైన నీళ్లు నిలుస్తున్నాయి అంటే దానికి కారణం ఎవరు? ఆ రోజు మరి ఈ నాలాలు కాలువలన్నీ కూడా పూడ్చుకపోయినాయి. మరి దానికి తోడు కబ్జా అయినాయి కాబట్టి ఇవన్నీ నీళ్లు నిలుస్తున్నాయి. మరి ఇక్కడనైనా ఇక్కడ హైడ్రా ఎట్లయితే చేపట్టారో హైదరాబాద్లో అది శుభపరిణామం. అదేవిధంగా కూడా జడ్చర్లలో కూడా ఒక హైడ్రా వచ్చి ఈ నాలాలు కాలువలు ఇట్లాంటివన్నీ కూడా గుర్తించి మరి నీళ్లు చెరువులకు పోయేటట్టు కానీ ఆ ఎఫ్టీఎల్ పరిధులన్నీ అక్కడ హద్దురాలు ఏర్పాటు చేసి, బఫర్ జోన్లో హద్దురాలు ఏర్పాటు చేసి అన్నింటినీ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసము ఇట్లాంటి మీటింగ్ ఇంకా కండక్ట్ చేసి అవేర్నెస్ పెంచి ఇక్కడ చెరువు పరిధిలో ఏ ల్యాండ్ ఉన్నాయి దానికి ఈ అవేర్నెస్ పెంచడం ద్వారా గవర్నమెంట్ ఆఫీసర్స్ అలర్ట్ అవుతారు. దానికి కూడా ప్రజాప్రతినిధులు కూడా ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచన వస్తుంది. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చినందుకు.
చూసి చేయకపోతే మనం పీల్చేస్తే ఈ అన్నీ ఆగిపోతాయి, అన్నీ కబ్జాలు వెళ్ళిపోతాయి. కనుక ఆ దిశగా మనం పోతే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అట్లే ఇప్పుడు ఈ నల్ల చెరువుకు ఇక్కడున్న ఈ ఊర చెరువుకు మొరాలేసేసిండ్రు. అందులో ఇది కూడా పెట్టిండ్రు, కరెంటు పోల్స్ కూడా పాతిండ్రు. పాతి అది కబ్జా చేయడానికి పోతే ఇలా బాగా కొట్లాడిండ్రు. హరగోపాల సార్ ఆడికొచ్చిండు, ఆ చెరువును చూసిండు. మేము ఇక్కడ సహజ వనరుల కమిటీ పరిరక్షణ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఒక మీటింగ్ పెట్టున్నాం కాలేజీలో. అప్పుడు హరగోపాల్ వచ్చిండు, అక్కడ ఆ ప్లేస్ను విజిట్ చేసిండు. తర్వాత ఆయన ఎక్కడ కాదు, ఎక్కడ అది ఆయన ఇంటికి ప్రియదర్శిని వచ్చినప్పుడే ఇది పట్టా ఇస్తారు, ఏక్ పర్సల్ అని పట్టా ఇస్తున్నారు.
సెమినార్ కాలేజ్.
ఈ పట్టాను అమ్ముకోవడానికి వీల్లేదు. అంటే నీళ్లు పోయినప్పుడు పంట వేసుకున్నాలే, తర్వాత దాన్ని గవర్నమెంట్కి ఉంటుంది, అమ్ముకోవడానికి పట్టేదానికి ఎలాంటి హక్కు ఉండదు.
గొల్లపల్లిలో కూడా మేము ఆపినాం అన్నట్టు. గొల్లపల్లి ఊర్లో చెరువు అలుగుకు అడ్డంగా వాడు గోడ కట్టిండు. గోడ కట్టి నీళ్ళను పొలంలోకి వెళ్ళి పారేస్తున్నాడు అన్నట్టు. మరి ఇంతవరకు దాన్ని మేము అడిగితే దాన్ని కూలగొట్టాము, మళ్ళీ వాడు కట్టుకున్నాడు. ఇట్లాంటివి జరుగుతున్నాయి జడ్చర్లలో ఉన్నాయి. అట్లే విధంగా జడ్చర్లలో ముఖ్యంగా నడి బొడ్డులో ఉన్నటువంటి ఈ నల్లగుట్ట దాదాపుగా ఈరోజు అన్యాక్రాంతమైంది. మనం అక్కడ రాంచే పరిస్థితి లేదు. వాళ్ళు మనం పోతే దౌర్జన్యంగా దిగుతారు, మనకు మన మీద దౌర్జన్యంగా దిగుతారు. మేము ఆపితే కూడా ఆపేటట్టు పరిస్థితి లేదు. మేము మనం పోయి చూసినాము, చూస్తే కొద్దిగా రేకులు కట్టుకున్నారు. ఇప్పుడు చూస్తే మొత్తం తాళాలు వేసేసారు అన్నట్టు. మనం అందులో పోనీకి పరిస్థితి లేదు. మనం అంతకుముందు పోవాలంటే ఈ గేటు పని నడుస్తుంది కాబట్టి మోర్లకి వెళ్ళి పోయి రవీంద్ర థియేటర్కి బయటికి వెళ్తుండ్రు, లేదా వెంకటరమణ థియేటర్కి బయటికి వెళ్తుండ్రు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పూర్తిగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. మరి దాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఒక కమిటీ మనము వేసుకుంటే బాగుందని, అదేవిధంగా మనం ఇంతకుముందుకు అనుకున్నట్ల ఎంఆర్ఓ సార్కి ఒక రిప్రజెంట్ ఇవ్వాలి, తర్వాత కలెక్టర్ గారికి ఒక రిప్రజెంట్ చేసి దీన్ని సీఎం దృష్టి వరకు కూడా మనము ఖచ్చితంగా ఒక జడ్చర్లలో ఉన్నటువంటి కుంటల చెరువులు కాపాడాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు.